ఓం నమః శివాయ.
ఈ వీడియోలో 16 సోమవారాలు వ్రతం వలన వచ్చే ప్రయోజనాలు ఏమిటి, దీన్ని గతంలో ఎవరు చేశారు, దానివల్ల పొందిన ఉపయోగాలు ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాము. నా వీడియోని మీరు మొదటిసారిగా చూసినట్లున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీకు నచ్చితే ఒక చిన్న కమెంట్ కూడా ఇవ్వండి.
16 సోమవారాల వ్రత కథ. నైమిశారణ్యంలో జ్ఞానయజ్ఞ నిరతులైన శౌనకాది మహర్షులు సూత మహర్షుల వారికి నమస్కరించి, ఓ మహర్షి, మీరు మాకు అనేక మంచి కథలు చెప్పి ఉన్నారు. ఏ వ్రతంను ఆచరించటం వలన శీఘ్రముగా ఫలప్రాప్తి కలుగునో అటువంటి అత్యుత్తమమైన వ్రతమును ఒకదాన్ని మాకు తెలియపరచండి అని ప్రార్థించినారు. ఆ మునుల మాటలు విన్న మహర్షుల వారు, మహాత్ములైన మహర్షులారా, ఒకరోజు కైలాసంలో దివ్య రత్న ఖచ్చిత సింహాసనంపై కూర్చుని ఉన్న పరమేశ్వరుని పార్వతీదేవి ఏకాంతంలో ఇలా అడిగింది. స్వామి, నేను మీ వద్ద అనేక శాస్త్రములను, ఆగమ విద్యను నేర్చుకున్నాను. సర్వకాల సర్వావస్థలలోనూ అల్ప ప్రయాసచే మహత్తరమైన ఫలమును ప్రసాదించు వ్రతము నాకు ఒకటి తెలియచేయండి అని అడిగిను. అది విని మందహాసంతో సదాశివుడు, ప్రియా, నీవడిగినది ఉచితముగానే ఉన్నది,
లోకోపకారంగా ఉన్నది కూడా.
లోకహితము కోరిన నీకు ఒక శ్రేష్టమైన వ్రతమును చెప్పెదను అంటూ ఇలా చెప్పసాగారు Mahasivudu వారు. నక్షత్రములలో సూర్యుడు, గ్రహముల్లో చంద్రుడు, నదులన్నిటిలో గంగానది, ఇంద్రియములలో మనస్సు ఏ విధంగా శ్రేష్టమైనదో వ్రతములన్నింటిలోనూ ఈ సోమవార వ్రతము శ్రేష్టమైనది. ఈ వ్రతమునకు షోడశ సోమవార వ్రతం అని పేరు. దీని మహిమలను వర్ణించట అసాధ్యము. భక్తిపూర్వకంగా దీన్ని ఆచరించువారు మనసులో ఉన్న కోరికలు శీఘ్రమే నెరవేరు,
ముత్తైదువులకు అఖండ సౌభాగ్యము.
పొందుతారు. రోగులకు సంపూర్ణ ఆరోగ్యం కలుగును. ఎడబాసిన భార్యాభర్తలు ఒకరినొకరు కలుసుకుంటారు. ఈ విధంగా ఇది పరమ మహిమాన్వితమైన వ్రతము అని చెప్పెను. అంతటా పార్వతి, స్వామి, దయచేసి ఈ వ్రతమును ఆచరించు విధానము అనుగ్రహింపుడు అని ప్రార్థించెను. ఓ పార్వతీ, ఇది భక్తిపూర్వకంగా ఆచరించవలసిన వ్రతము. ఆ వ్రతము ఆచరించుట ఆషాఢమాసపు పౌర్ణమి నుండి కార్తీక మాసపు పౌర్ణమి వరకు 4 నెలలు చతుర్మాసములు ప్రాశస్తమైనవి. ఆ రోజుల్లో వచ్చు 16 సోమవారాల్లో ఈ వ్రతము శ్రేష్టమైనది.
సోమవారం ఉదయం నుండి ఉపవాసం ఉండి ప్రాతకాలమునే స్నానాది నిత్యకర్మలను ముగించుకొనవలెను. పుట్టమన్నుతో శివలింగము తయారు చేసుకోవలెను. వెండి, ఇత్తడి వంటి శ్రేష్టమైన లోహములతో చేసిన లింగమును కూడా ఉపయోగించవచ్చును. బిల్వపత్రములు, పుష్పములు, ధూపదీపాదులను సిద్ధం చేసుకోవలెను. నైవేద్యం కొరకు గోధుమ నూకను వేసి ముద్ద చేసి దీనికి కావలసినంత నెయ్యి, బెల్లము కలిపి ఉండలను చేయవలెను. ఈ వ్రతమునకు కావలసింది ప్రసాదం ఇదే. ప్రసాదమునకు శివునకు నైవేద్యం పెట్టి దాన్ని 3 భాగములు చేయవలెను. భక్తులకొకటి, పశువులకొకటి. ఈ వ్రతమును ఆచరించువానికి మూడవ భాగము పంచవలెను. ఆ రోజు ఉప్పు తినరాదు. ఇదే ఈ వ్రతం యొక్క ప్రత్యేకత. ఇదే విధంగా 16 సోమవారాలు శ్రద్ధాభక్తులతో ఆచరించవలెను. 17వ సోమవారము ఉద్యాపన చేయవలెను. 16 సోమవారాలందుకు పూజించిన మట్టి లింగములను 17వ సోమవారం నాడు జలములో వదిలివేయవలెను. ఆ రోజున బ్రాహ్మణులకు అన్నదానము యథాశక్తిగా చేయవలెను. ఈ విధంగా వ్రత విధానమును పరమేశ్వరుడు పార్వతీదేవికి ఉపదేశించెను. అది విని పార్వతి, స్వామి, ఈ వ్రత విధానము చెప్పి అనుగ్రహించితిరి, దీనిని గతంలో ఎవరైనా ఆచరించినారా అని అడిగింది. ఉన్నారు పార్వతి అని సమాధానం చెప్పారు పరమేశ్వరుల వారు. ఆచరించిన వారు ఎటువంటి ఫలములు పొందినారో వివరంగా తెలుపగలరు స్వామి అని ప్రార్థించినది. అంతటి శివుడు
16 సోమవారాల యొక్క
పూజా ఫలమును చెప్పటము ప్రారంభించెను. పార్వతి, చాలా కాలం క్రితం ఈ వ్రతమును ఆచరించటం వలన నీవే నన్ను భర్తగా పొందితివి. గిరిజా కళ్యాణ సంఘటన ఇంకనూ నాకు జ్ఞాపకము ఉన్నది. పతి కావాలనే ఉద్దేశంతో నీవు ఘోర అరణ్యంలో తీవ్రమైన తపస్సు చేసితివి. అప్పుడు దేవతలు Saptarshulu నా వద్దకు వచ్చి, ప్రభు, నిన్నే నమ్మి తపస్సు చేయుచున్న హైమవతిని అనుగ్రహించిరాదా, ఆలస్యం చేయకండి స్వామి అని ప్రార్థించిరి. నేను బ్రహ్మచారి రూపంలో వచ్చి నిన్ను పరీక్షించి తిని. నిన్ను సంబోధిస్తూ శివునికున్న అవలక్షణములన్నింటినీ వర్ణించాను. వర్ణిస్తూ వర్ణిస్తూ శివుడు విరూపి, అపవిత్రుడు, మొరటు వ్యక్తి, అలాంటి వ్యక్తిని వదిలి పెట్టడమే మంచిది. నీవు వేరే ఎవరినైనా వివాహం చేసుకోవచ్చు కదా, ఇంత అందగత్తివి, ఐశ్వర్యరాలివి అని పరిహసించి తిని. అంతటా నీకు పట్టరాని కోపం వచ్చెను. కోపంలో కన్నులు ఎర్రబడినవి. శివనింద మహాపాపం, నేను బ్రతకలేను, వేరే వ్యక్తి కన్నెత్తి కూడా చూడను అన్న నీ దృఢ నిశ్చయాన్ని ఖచ్చితంగా తెలిపితివి. అప్పుడు నేను నా నిజస్వరూపంతో నీ ముందు ప్రత్యక్షమయ్యాను. నీవు 16 సోమవారాల వ్రతం ఆచరించుటచే నీ కోరిక తీరినది.
Girijakalyanam అతి వైభవంగా దేవర్షులు గంధర్వులు సమ్ముఖంలో జరిగినది. ఈ విధంగా వ్రతాచరణ వలన నేను నీకు పతినైతిని అన్నారు పరమేశ్వరుల వారు. అంత పార్వతీదేవి కూడా సంతుష్టురాలైంది. స్వామి, నాకును జ్ఞాపకమున్నది. అయినను ఆ వ్రత మహిమను మీ నుండి లోకాలకు అందించడానికే అడిగాను. నావలే వేరేవారు ఈ వ్రతమును ఆచరించి పుణ్యఫలం పొందితిరో చెప్పవలనని ప్రార్థించెను. అప్పుడు సదాశివుడు మరొక కథ చెప్పటం ప్రారంభించినారు. మునుపటి కాలంలో భరతఖండంలో పుణ్యానందుడైన చిత్రవర్మ అనే రాజు ఉండేవాడు. ఆయనకు కుమారులు అనేకులు కలిగిరి. కుమార్తె కొరకు పార్వతీదేవిని పరమేశ్వరుల వారిని ఆరాధించారు. ఆడపిల్ల జన్మించాలని కోరుకున్నారు.
ఆడశిశువుకు జన్మనిచ్చారు ఆ దంపతులు. పార్వతీ పరమేశ్వరుల యొక్క ప్రసాదమైన ఆ శిశువును అల్లారు ముద్దుగా ఆరగారాభంగా పెంచుకోసాగారు. కొంతకాలంనకు మహారాజు గారు జ్యోతిష్యుల వారిని పిలిపించి పుత్రిక యొక్క జాతకాన్ని వివరంగా చెప్పమని కోరారు. జాతకం చూస్తున్న జ్యోతిషులు ఒక్కసారిగా అవాక్కయ్యారు. ఆ శిశువుకు 14వ సంవత్సరం వైధవ్యము ఖచ్చితంగా కనిపిస్తుంది. ఈ విషయం మహారాజు గారికి చెప్పడానికి చాలా భయపడిపోయారు. కానీ చెప్పక తప్పలేకపోవటం వలన మహారాజు గారికి చెప్పారు. దీనికి పరిహారం కూడా వారినే అడిగి తెలుసుకున్నారు. ఇలా రాజకుమార్తె దినదిన ప్రవర్ధమానము పెరుగుతూ ఉన్నది. యుక్త వయసు రానే వచ్చింది. ఆమెకు వివాహం చేయాలంటే ఆలోచించసాగాడు చిత్రవర్మ మహారాజు. ఎట్టకేలకు చంద్రాంగదుడికిచ్చి వివాహం చేశాడు. చంద్రాంగదుడిని ఇల్లరికంగా ఇంటికే తెచ్చుకున్నాడు మహారాజు. కొంతకాలమునకు చాలా సంతోషంగా జరిగిపోయింది వారి కుటుంబం. ఇట్లుండగా ఒక రోజున చంద్రాంగదుడు జలక్రీడల కోసం యమునా నదిలోనికి వెళ్ళాడు. దురదృష్టవశాత్తు అతను ఆ నదిలోని పెద్ద సుడిగుండంలో చిక్కుకుపోయాడు. రాజు మరియు పరివారమునకు ఎనలేని దుఃఖం కలిగెను. సీమంతిని కూడా సహగమునకు సిద్ధపడెను. అప్పుడే మహాజ్ఞాని తపశ్శాలి అయిన యజ్ఞవల్క్య ముని భార్య అయిన మైత్రేయి అచటకు వచ్చింది. పుత్రి, చింతించవలదు. నేను నీకు ఒక వ్రతమును ఉపదేశించెదను. దానివలన నీకు వైధవ్యము నుండి నివృత్తి కలుగును అని చెప్పి 16 సోమవారాల వ్రతమును ఉపదేశించి అక్కడ నుండి వెళ్ళిపోయాను. మైత్రి ఉపదేశించిన ప్రకారము చెప్పినది చెప్పినట్లుగా సీమంతిని భక్తితో వ్రతమును ఆచరించెను. నాగలోకమునకు చేరిన చంద్రాంగదుడు నాగరాజుచే సన్మానించబడ్డాడు. సురక్షితంగా రాజధానికి మరలా తిరిగి వచ్చారు. అందరూ సంతోషించి ఈ విధంగా ఎడచూపిన పతి పత్నులు కూడా ఈ వ్రతము మహిమ వలనే మరలా ఒకటయ్యారు అని వివరించారు పార్వతీపతి Mahasivudu. పూర్వం ఒక మృకండు మహర్షి అనే ఒక ఋషి ఉండేవాడు. తను పరమేశ్వరుని స్మరించుకుంటూ ధ్యానం చేసుకుంటున్న సమయంలో మృగాలు తనని రాజుకుంటూ పోయినా పట్టించుకోకుండా అలాగే ధ్యానంలో మునిగిపోయేవాడట. మృకండుడికి మరుద్వతి అనే సాధ్వి భార్యగా ఉండేది. భగవంతుడి నామస్మరణలో హాయిగా జీవితాన్ని గడుపుతున్న దంపతులకు ఒకే ఒక లోటు ఉండేది. వీరికి సంతానం లేకపోవడంతో ఇద్దరూ కలిసి కాశీక్షేత్రానికి వెళ్ళి ఈశ్వరుని పూజించటం ప్రారంభించారు. వీరి దీక్షకు మెచ్చిన పరమేశ్వరుడు వారి ఎదుట ప్రత్యక్షమయ్యాడు. మీకు సంతానం కలిగేలా వరమిస్తాను. మీకు ఎలాంటి పుత్రుడు కావాలో మీరే నిర్ణయించుకోండి. ఎక్కువ కాలం జీవించే దుష్టుడు కావాలా, లేకపోతే 16 ఏళ్లు మాత్రమే జీవించే గుణవంతుడు కావాలా అని అడిగాడు. అప్పుడు వారు, మంచి వ్యక్తిత్వం లేనివాడు ఎన్ని రోజులు ఉంటే ఏం లాభం, మాకు గుణవంతుడైన పుత్రుడే కావాలి అని కోరుకున్నారు. వారికి చాలా తక్కువ సమయంలోనే సంతానం కలిగింది. మృకండుని కుమారుడు కాబట్టి తనకు Markandeyudu అని పేరు వచ్చింది. శివుని మాటలకు తగినట్లుగానే Markandeyudu మంచి వ్యక్తిత్వం, సకల గుణాలు కలిగినవాడు. బాల్యం ముగియకముందే సకల శాస్త్రాలను అవపోసన పట్టాడు Markandeyudu. వ్యక్తిత్వంలోనూ తనకు సాటిలేనిపించుకున్నాడు. అప్పుడే మృకండుని ఆశ్రమానికి Saptarshulu వచ్చారు. మార్కండేయుని చూసి చూడగానే తన ఆయుష్ తీరనుందని వారికి అర్థమైంది. మార్కండేయుని బ్రహ్మదేవుని వద్దకు తీసుకుని పోయారు Saptarshulu. మార్కండేయుని చూసిన బ్రహ్మ తనని నిరంతరం శివుడు ఆరాధన చేయమని సూచిస్తాడు. శివనామ స్మరణ చేయటం వల్ల అకాల మరణం సంభవించదని మార్కండేయునికి వివరించారు. ఆ రోజు నుంచి ఒక శివలింగం ముందు కూర్చుని Markandeyudu శివధ్యానము చేయుట మానలేదు. ఒకవైపు మృత్యు ఘడియలు సమీపిస్తున్నా మరో ప్రక్క నోటి నుండి శివనామ స్మరణ ఆగమనం ఆగలేదు. అంతేకాదు, సమయం దగ్గర పడుతున్న కొద్దీ మరింత జోరు పెరుగుతోంది. అదే సమయంలో యముని ఆదేశాల మేరకు మార్కండేయుని తీసుకురావడానికి యమభటులు బయలుదేరారు. అయితే వారి పట్ల ఆ పని కాలేదు కదా, కనీసం మార్కండేయుని దరిదాపుల్లో కూడా వెళ్ళలేకపోయారు. దీంతో యముడే తనను స్వయంగా తీసుకురావాలని నిర్ణయించుకుని తన వాహనమైన మహిషాన్ని అధిరోహించి యమపాశాన్ని చేతబట్టి మార్కండేయుని దగ్గరకు వెళ్ళాడు. ఆ ధ్యానాన్ని ఆపి అటూ ఇటూ చూస్తూ, ఇటువైపు రా, నీకు భూమి మీద సమయం అయిపోయింది అని హోంకరించాడు యముడు మార్కండేయుడితో. అయితే యముని మాటలు లెక్క చేయకుండా Markandeyudu మరింత గట్టిగా శివలింగాన్ని పట్టుకుని మృత్యుంజయ మహామంత్రాన్ని జపించడం ప్రారంభించాడు. అప్పుడు యమునికి ఏం చేయాలో అర్థం కాలేదు. చివరి మీదకు చేసేదేమీ లేక తన చేతిలో ఉండే పాశాన్ని మార్కండేయుని మీదకు వదిలాడు. అయితే మార్కండేయునితో పాటు ఉన్న శివలింగానికి ఆ పాశం తగలగానే శివుడు కాలరుద్రుడై బయటకొచ్చాడు. తన మీదకి, తన భక్తుడి మీదకు పాశాన్ని వదులుతావా అంటూ యముణ్ణి సంహరించాడు. ఆ సందర్భంలోనే శివునికి కాలాంతకుడు అనే బిరుదు వచ్చింది. అంటే కాలాన్ని, మృత్యువును సైతం అంతం చేసేవాడు అని అర్థము. అయితే యముడు లేకపోతే చావు పుట్టుకల జీవన చక్రం ముందుకు సాగేదెలా? అందుకే దేవుళ్ళందరి ప్రార్థన మేరకు శివుడు శాంతించి తిరిగి యమునికి జీవింపజేశాడు. అయితే యముడు మార్కండేయుని జోలికి రాకుండా ఉండాలని, అంతేకాదు శివభక్తులను నరకానికి తీసుకెళ్లకూడదని హెచ్చరించాడు Mahasivudu. ఈ సంఘటన తిరుక్కడయార్ అనే ప్రాంతంలో జరిగిందని చాలామంది కూడా నమ్ముతారు. అంతేకాదు Markandeyudu అప్పటి నుంచి చిరంజీవిగా ఉండటమే కాకుండా అష్టాదశ పురాణాల్లోనూ ఒకటైన మార్కండేయ పురాణాన్ని కూడా రాశాడు. ఇది కేవలం 16 సోమవారాల వ్రతం చేయటం వల్లనే జరిగింది. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు శమంతకమణిని అపహరించాడన్న అపవాదు వచ్చెను. దాన్ని నివారించడానికి జాంబవంతునిపై విజయం సాధించారు శ్రీకృష్ణుల వారు. మణిని సంపాదించి జాంబవతిని కూడా తీసుకుని వెళ్ళి శమంతకమణితో సహా జాంబవంతుడికి అప్పచెప్పెను. ఆ తరువాత జాంబవతిని ఇచ్చి వివాహం చేశాడు జాంబవంతుడు. సంతానం లేనందున ఆమె 16 సోమవారాల వ్రతము ఆచరించగా వారికి పుట్టిన సంతానం పేరే Samba అని పేరు పెట్టుకున్నారు. శివపార్వతులు భూలోకమున సంచరించూ ఉండారు. ఒక రోజున శివుడు వైశ్యునిగాను పార్వతి వైశ్యురాలిగాను రూపం మార్చుకుని ఒక దేవాలయంలోనికి ప్రవేశించారు. ఆ చోటు చాలా ప్రశాంతంగా ఉంది. వారికి ఏమీ తోచుబాటు కాలేదు. అందువలన పాచికలాటను ఆడటం ప్రారంభించారు. అందు శివుడుకు అపజయం జరిగెను. దానికి అక్కడే ఉన్న పూజారి గారు వైశ్యుడే గెలిచాడు అని అసత్యము పలికెను. పార్వతికి చాలా కోపం కలిగినది. అసత్యము పలికిన అర్చకునికి ఆ క్షణమే కుష్ఠురోగి కమ్మని శపించింది. అప్పుడు అర్చకుడు వికృత రూపుడయ్యెను. అర్చకుడు దుఃఖిస్తూ, స్వామి దేవాదిదేవా ఆదిదేవా శంభో శంకర, నన్ను రక్షించు, పాహిమాం పాహిమాం అంటూ అతను కింద పడి కొట్టుకోసాగాను.
వెంటనే ఒక సుందరమైన రూపం కలిగిన ఒక వనిత ప్రత్యక్షమై, ఓయి బ్రాహ్మణ, 16 సోమవారాల వ్రతమును ఆచరించుము, దీనివల్ల నీ రోగము నయమగును అని పలికెను. అర్చకుడు అలాగేనని 16 సోమవారాల వ్రతాన్ని చేసెను. అతనికి వికృత రూపము తొలగిపోయెను. 16 సోమవారాల వ్రతాచరణ ఫలముగా మంచి మనిషిగా మారిపోయెను. ఆ తరువాత శివుని కృప వలన శివ సాన్నిధ్యం పొందెను.